కేజీ చికెన్ కడిగి పెట్టుకున్నాను. దానిలోకి మసాలా, జీడిపప్పులు, నా దగ్గర ధనియా పౌడర్ ఉంది, ధనియా పౌడర్ యూస్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసుకుంటా, మసాలా పట్టుకుందాం. ఫైనల్గా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా పట్టేసుకున్నాను. ఇదిగోండి, చికెన్లో వేసేద్దాం చూడండి. ఫస్ట్ కర్డ్ వేస్తే ఏంటంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, మనకి రైస్లో కలుస్తుంది. నేను ఓ పులుసు పులుసుగా ఏమి వండను, జస్ట్ రైస్లోకి కలిసే అంత గ్రేవీగా వండుతా. పైగా స్మూత్ ఉంటుంది కర్డ్ వేస్తే chicken. Maximum most of the times ఇలానే వండుతా, కర్డ్ లేకపోతే తప్ప. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మనం పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, జీడిపప్పు పేస్ట్, ఆ నాలుగు కలిపి పేస్ట్ పట్టాను కదా అది. ఇప్పుడు మీకు చెప్పా కదా ధనియా పౌడర్ ఉంది నాకని. ధనియా పౌడరు మనకు కావాల్సిన దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. వాయిస్ ఏంటి ఇలా ఉందనుకోకండి, కతి కోల్డ్ చేసి మారిపోయింది. ధనియా పౌడరు, దీనిలోనే కారం, నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్, వీటిలన్నిటిని మిక్స్ చేసుకోవడమే. మిక్స్ చేసుకుని బాయిల్ చేస్తాను నేను. చాలామంది ఏంటంటే ఫస్ట్ చికెన్ వేసేసి చికెన్ ఫ్రై అయినాక మసాలాలు అవి వేస్తూ ఉంటారు. నేను ఇలా పట్టిస్తాను. టైం ఉంటే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అప్పటికప్పుడైనా పెట్టేసుకోవచ్చు ఇట్లా పొయ్యి మీద, ఏం పర్లేదు. బట్ ఒక 1 అవర్ కనుక డీప్ ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. ముక్కలన్నిటికి పడుతుంది అనమాట. కారం సరిపోలేదు, కలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇంకొంచెం యాడ్ చేసుకోండి.
చూసారా, చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఇది పెద్ద బాయిలర్ తీసుకొచ్చారో చిన్న బాయిలర్ తీసుకొచ్చారో తెలీదు. పెద్ద బాయిలరే తీసుకొస్తారు మ్యాక్సిమం, అదే తెచ్చుకోవాలి కూడా. చిన్న బాయిలర్ అంటే మరీ కొన్ని రోజులే ఉంటాయి. మేము కోళ్ళ ఫారం కూడా చేసాం, ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా. Not healthy chicken, but అది తప్ప మా పిల్లలు మేము ఏమీ తినం, తప్పదు అందుకోసం. కాబట్టి పెద్ద బాయిలర్ తీసుకొచ్చుకోండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడికిద్దాం. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. మసాలాలు పట్టించాం కాబట్టి అడుగంటుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా ఏం చేస్తున్నారు? సండే స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? కామెంట్ చేయండి, మాట్లాడదాం. ఫైనల్లీ ఇదిగోండి డ్రై అయిపోయింది. ఏదో కొంచెం ఉందో తప్ప పెద్దగా ప్రాబ్లం లేదు. ఇంకెంతకన్నా డ్రై చేస్తే అడుగంటుద్ది. ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఉడకడం అయిపోయింది, వేపుకుందాం. కొంతసేపు వేపుకోవాలి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇగో చూసారా, డ్రై అయిపోయింది కదా. ఏదైనా రసంలోకి కానీ ఏదైనా స్నాక్స్ కింద తినడానికి కానీ ఇలా అయితే ఓకే, సరిపోయింది. ఇగో చూడండి, ముక్క కూడా చాలా స్మూత్గా అయిపోయింది. కానీ నాకు కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నా కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. మీరు ఇలా డైరెక్ట్గా తినేయవచ్చు. ముక్కను మట్టుకి చూసుకోండి ఫ్రై అయిందా లేదా అని. ఇదిగోండి ఇలా రావాలి. హలో హలో మర్చిపోయానండోయ్, దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. Chicken fry ready. నేను మటుకు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నా, మీకు చూపించలేదు ఏమనుకోకండి. Bye bye.